ముందు క్రంచీ క్రంచీ చూడండి, ఎందుకంటే కనుక డౌట్ క్లీన్ అవ్వాలంట కదా. Crunchy. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ఇంట్లోనే మనము గ్రైండర్లో పిండి వేయలేదు, రుబ్బురోల్లో మనం పిండి గ్రైండ్ చేయలేదు, మనం చేసింది మిక్సీ జార్లో. మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసినప్పుడు పిండి ఏ విధంగా ఉంటే కనుక మనకు క్రంచీ క్రంచీ స్వాంజీ స్వాంజీ గారెలు ఎంత బాగుంటాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూద్దాం అయితే కనుక. అయితే చూసే ముందు ఒకటి మీకు చూపించాలనుకుంటున్నానండి. మనం గారెలు అనేటివి చేసే ముందు క్రంచీ క్రంచీ చూడండి, ఎందుకంటే కనుక డౌట్ క్లీన్ అవ్వాలంట కదా. క్రంచీ. ఇంకొకటి ఏంటి, లోపల స్పాంజీ అన్నాను చూడండి. ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయలు జస్ట్ అంటే మొత్తానికి ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. లోపల జాలి జాలి స్వాంజీ స్వాంజీ, పైన క్రంచీ. ఇదే మళ్ళీ ఇలాగా మిక్సీ జార్లోనే మనం చేసామండి. మిక్సీ జార్ పిండితో మనం చేసాము. ఎలా చేసాము ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం. అయితే కనుక రండి నాతో పాటు చూసేద్దాం. ఈరోజు అయితే కనుక ప్రత్యేకంగా నేను సండే స్పెషల్ అనేసి మినప్పప్పు నానబెట్టానండి. నేను మినప్పప్పు అయితే కనుక గుండుపప్పు ఉంటుంది కదా, గుండుపప్పు అనేది మనం ఇక్కడ రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నైట్ అనేది వాటర్ వేసి వదిలేసాను. ఇప్పుడు మనకు పప్పు అనేది చూడండి ఏ విధంగా వచ్చిందో, బాగా ఉబ్బిపోయి బాగా మెత్తగా అయిపోయింది. మనకు ఇందులో ఒక సీక్రెట్ ఏంటంటే కనుక మనకు క్రంచీ క్రంచీగా పైన క్రంచీ లోపల మాత్రం సాఫ్ట్గా ఉండాలి వడ అనుకుంటే కొద్దిగా మనం ఇక్కడ రైస్ను కూడా ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, idli rice two spoon just two spoon అనేది నేను ఇక్కడ నానబెట్టేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇదైతే మార్నింగ్ నానబెట్టేసాను, కొద్దిగా రైస్ కదా అందుకనేసి మార్నింగ్ నానబెట్టేసాను. ఇదైతే ఇంకా మనం నైట్ అంతా వదిలేసాము, ఎందుకంటే కనుక మనకి మినపప్పు ఎంత నానితే ఎంత బాగుంటుంది, అందుకనేసి నేను నైట్ నానబెట్టేసాను. చూస్తున్నారు కదా పప్పుని. ఇప్పుడు ఇందులో మనం రెండు రకాల గారెలు అయితే కనుక వండుతున్నాము. రెండు రకాల గారెలు ఎలాగంటే కొద్దిగా అయితే వెజిటేబుల్ వేసి వండుతున్నానండి. ఇక్కడ ఆనియన్ చాప్ చేసిన ఉల్లిపాయ, ఆనియన్ చాప్ చేసిన ఉల్లిపాయ అని అన్నాను కదా, క్యారెట్ ఆనియన్, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనము ఈ గారెల్లోకి తీసుకున్న వేయించిన పల్లీలు, పప్పులు, ఇక్కడ వచ్చేసి మిర్చి, అల్లం, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కొద్దిగా వచ్చేసి మనము టేస్ట్కి ఇంకా బాగుండాలంటే ఫ్రెష్ అయిన కొత్తిమీర, ఇవన్నీ వేసి నేను రోస్ట్ చేసుకున్నాను ఆయిల్లో. ఇది మొత్తానికి ఒకసారి మనం గ్రైండ్ చేసుకుందాము, సరేనా.
ఈ పప్పును బాగా మనము గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ అనేది వంపేసి గ్రైండ్ చేసి ఒక గిన్నెలే తీసి పెట్టుకుందాము, సరేనా? చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ లేకుండా మొత్తానికి వంపేసానండి. మినపప్పు అనేది కొద్ది కొద్దిగా వేసి నెమ్మది నెమ్మదిగా గ్రైండ్ చేద్దాము. ఎందుకంటే మనకు గ్రైండర్లో అయితే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాం కదా, మిక్సీ జార్ అంటే కనుక మనకు కొద్దిగా ఫాస్ట్గా అవ్వాలనేసి ఫాస్ట్గా అంటే కొద్దిగా ఎక్కువ వాటర్ వేసేసి మనం గ్రైండ్ చేస్తే కనుక పప్పు జారిపోతుంది, పైనుండి వచ్చేసి పల్చన అవ్వచ్చు కదా. అందుకనేసి మనం ఇక్కడ ఇలాగా ఈ విధంగా నేను గ్రైండ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా మనకు సరిపోయినట్టుగా ఇందులోనే వేద్దాము. మళ్ళీ సపరేట్గా వేసి కలిపే కన్నా ఇందులోనే కలిపేస్తుంది కదా, మనకి మిక్సీ జార్లోనే మనకు సమానంగా ఉంటుంది. సాల్ట్ అయితే కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వేద్దాము. కొద్దిగా వేసినా కానీ సరే సాల్ట్ అనేది ఫాస్ట్గా కనిపించేస్తుంది, గారెలైనా వడలైనా కానీ సరే. ఇప్పుడు నేను ఇక్కడ ముందుగా వాటర్ వేయకుండా ఇక్కడ నేను జస్ట్ ఇది ఒకటి ఇలాగా గ్రైండ్ చేసేస్తాను. చూస్తున్నారు కదండి, మనకు వాటర్ లేకుండా గ్రైండ్ చేస్తేనే ఈ మాదిరిగా అయ్యింది కదా. నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ మనము, నేను మినప్పప్పు రాత్రి నానబెట్టడం కూడా ఈ గ్లాస్తో ఒక గ్లాసే నానబెట్టేసానండి, చాలా ఎక్కువ అయిపోతాయి లేండి అనేసి కొద్దిగా చాలు. ఈ మాత్రం వాటర్ వేసి గ్రైండ్ చేద్దాము. నెమ్మది నెమ్మదిగా గ్రైండ్ చేద్దాము. బతా మనము ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ పిండి అనేది గ్రైండ్ చేయాలి. అప్పుడైతే కనుక మనకు కొద్దిగా పిండి అనేది స్వాంజీ లాగా కొద్దిగా ఏమంటారు అది నురుగు నురుగు టైప్, గ్రైండర్లో మనం ఆడినప్పుడు నురుగు వస్తుంది చూడండి, ఆ విధంగానే వస్తుంది అనమాట. ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఉంటే బర్రుమని ఒక్కసారి మనం కొట్టామనుకోండి అది అలాగ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా కొద్దిగా మళ్ళీ వాటరు జస్ట్ కొద్దిగా అలాగా అలాగా రెండు సార్లు మూడు సార్లు అలా చేసామనుకోండి మనకు పర్ఫెక్ట్గా గారెలకి ఏం విధంగా రావాలనో బెటర్ ఆ విధంగా వస్తుంది. చూడండి సౌండ్ కూడా ఇప్పుడు ఆన్ చేస్తున్నాను, ఆఫ్ చేశాను, మళ్ళీ ఆఫ్ చేశాను, ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేశాను. అలాగ నెమ్మది నెమ్మదిగా మనం గ్రైండ్ చేయాలి. ఒక్కసారి మనం గ్రైండ్ చేస్తే ఇంకా పిండి ఏమవుతుంది అంటే ఇంకా మెత్తగా అవుతుంది, కాకపోతే నురుగు టైప్ రాదన్నమాట. మనకు కూర్చొని పోతుంది అడుగున వెళ్ళేసి, ఆ బెటర్ అనేది బాగుండదు, గట్టిగా వచ్చేస్తాయి గారెలు. పైనుండి వచ్చేసి పలిగే పగిలే ఛాన్స్ కూడా ఉంటుంది. పైన అనేది లేయర్ అనేది టైట్గా వచ్చింది అనుకోండి పట్టు మనకు పేలిపోతాయి. ఒకసారి నాకు అలాగ అవ్వింది కాదా, అందుకని ఇవ్వరించి ఇవ్వరించి మళ్ళీ చెప్తున్నాను.
మీకు ఏ మాత్రము ఈ చెప్పిన సొల్యూషన్ అనేది నచ్చినట్టుగా అయితే ఇంకా మీరు అలాగే వెళ్ళిపోకండి. ఎందుకంటే ఇంకా ఇక్కడ కష్టం అనేది మీరు చూస్తున్నారు కదా, నా కష్టానికి ఫలితం ఒక లైక్. ఇప్పుడు చూస్తున్నాను ఎలాగుంది మన పిండి అనేది చూస్తున్నారా, లైట్గా నురుగు నురుగు మన గ్రైండర్లో వేస్తే ఇంకా ఎలాగొస్తుందో ఆ విధంగానే ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఎక్కువ అస్సలు వద్దు, చిన్నగా కొద్ది కొద్దిగా వేయాల మనము, ఎక్కువ వేయకూడదు. మళ్ళీ ఆడదాము సేమ్ అలాగే. అదే గ్రైండర్ రెండు రాళ్ళు ఉంటాయి కదా చిన్న గ్రైండర్, అదైనా పర్వాలేదు. ఇక్కడ ఈ రాయి గ్రైండర్ ఉంది కదా, ఇదైనా పర్వాలేదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ వేసి వదిలేస్తుంటే చాలు, మధ్య మధ్య నేను చేయబెట్టేసి కొద్దిగా పప్పు అనేది జారకుండా చూసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది. గ్రైండర్తో అయినా కానీ సరే, చిన్న గ్రైండర్తో అయినా కానీ సరే. మిక్సీది అలాగ ఉండదు, గట్టిగా వచ్చే ప్రమాదం ఎక్కువ. పిండి చూడు మన పిండి మనకు గట్టిగానే ఉంది, పైనుండి వచ్చేసి మనకు కొద్దిగా లైట్గా నురుగు నురుగు టైపుగా వచ్చింది కదా పిండి. ఇలా ఉండాలి, అప్పుడైతే కనుక మనకు పగలవు అనమాట. గారెలు అనేటివి నూనెలో వేసినా కానీ సరే హార్డ్గా రావు అనమాట. మొత్తం పిండిని మనం ఇలాగే గ్రైండ్ చేసుకుందాం, సరేనా? మొత్తం పిండిని ఇలాగే గ్రైండ్ చేసేసుకుందాం. మనం ఆయిల్ కూడా రెడీగా పెట్టుకుందామండి. మరి ఆయిల్ ఎక్కువగా మరగకూడదు, అంటే చాలా హీట్ అవ్వకూడదు, మరి కూల్గా ఉండకూడదు, నార్మల్. మనం ముందుగా నూనె అనేది వేడి చేసిన తర్వాత రెండోసారి మనం తగ్గించుకొని దానిపైన మనం బాగా కుక్ చేసుకున్నాం అనుకోండి, గారెలు రెండు సైడ్లు బాగుంటాయి, పైన క్రంచి లోపల బాగా ఉడికిపోయి సూపర్గా ఉంటుందండి. ఇది మాత్రం కంపల్సరీగా మనము చూసుకొని జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పైన అయితే కాలిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది, సరేనా? కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకనేసి క్యారెట్ ఉల్లిపాయలు వేసి కూడా ఇప్పుడు వండేద్దాం. ఇప్పుడైతే నేను ఇక్కడ క్యారెట్ ముందుగా నేను ఆనియన్ ముక్కలు వేసేస్తున్నాను మనకు సరిపోయినట్టుగా. ఇప్పుడైతే ఇంకా పిండి కొద్దిగా లూజు ఉందనింది కదా ఒక అమ్మాయి రేణుక, ఇప్పుడైతే కనుక అంత లూజు లేకుండా ఇప్పుడు కొద్దిగా టైట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మాత్రం క్యారెట్ పీస్. ఇదైతే ఇంకా నేను ఒక ఫంక్షన్కి వెళ్ళానండి, అక్కడ చూశానండి కార్న్ కూడా వేసారు వాళ్ళైతే. ఇందులో చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ అనిపించింది. కార్న్ వేసారు, ఆనియన్ వేసారు, చిన్న మిర్చి తురుము కూడా వేసారు ఇందులో, కార్న్ ఈ నాలుగు వేసి చేశారండి. గారెలు అనేటివి అద్రిపోయినాయి అనుకోండి, సూపర్ డూపర్గా వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ మనం ఆనియన్ ముక్కలును క్యారెట్ ముక్కలే వేసాము. ఇప్పుడు మనకు చాలా టైట్ కూడా కనిపించేస్తుంది కదా, రేణుక చెప్పింది కదా ఇందాక. బాగా కలిపేద్దాం ఇలాగా. ఇప్పుడు ఈ విధమైన గారెలు వండేద్దాం. ఇప్పుడు అవి ఎలాగున్నాయి ఇవి ఎలాగున్నాయి అనేటి కూడా చూద్దాం ఒకసారి.
ఇవైతే కనుక తీసిన తర్వాత వేద్దాం చక్కగా. కనిపిస్తుందా మీకు? అప్లోడ్ చేసి పెట్టాను అనుకోండి, మీకు నచ్చితే లైక్ కొట్టేసి వెళ్ళిపోతారు, అలాగ బోలు లైక్లు వచ్చేస్తాయి. కానీ ఇక్కడ ఒక్కొక్కరికి ఏం తెలియదు కదా, అందుకనేసి నేను ఏం చేస్తున్నాను, ప్రత్యేకంగా మనం ఎలా చేస్తే బాగుంటుంది, ఏమేమి వేస్తే బాగుంటుంది, ఎప్పుడు వేస్తే బాగుంటుంది, మిక్సీలో బాగుంటుందా లేకపోతే ఇంకా గ్రైండర్లో బాగుంటుందా, ఇవన్నీ పర్ఫెక్ట్గా నేను మీకు చూపిస్తూనే వస్తున్నాను. అయినా సరే లైక్ అయితే లేదు, ఇక్కడ లైక్ అయితే ఏమీ లేదు. అంటే ఒకసారి మన ఇంట్లో గారెలు చేసినప్పుడు పగిలాయి అని కూడా చెప్పాను. పగలడం సొల్యూషన్ ఏంటిది అని చెప్పాను. పగలడం ఎందుకు అంటే కనుక మనం గారెల పిండి చాలా ఎక్కువ హార్డ్గా గ్రైండ్ చేసాము, చాలా హార్డ్గా గ్రైండ్ చేసాము కదా, అందుకనేసి పగిలాయి అని చెప్పాను అనమాట. మీరు ఇంకొకటి ఏం చెప్పాను, గ్రైండర్లో పిండి అయితే కనుక మనకు స్వా అంటే సోయి బాగా వచ్చేస్తుంది, స్వాంజీ టైప్ లోపల క్రంచీ టైప్ పైన బాగుంటుంది గ్రైండర్లో అయితే. లేదంటే కదండి, తీసిన గారెలు మనము ఇందులో మంచిగా ఎంత రౌండ్గా ఎంత చక్కగా వచ్చాయో హోటల్ స్టైల్లోనే మనం వచ్చాయండి. ఇవి చాలా చక్కగా వచ్చాయి, చూ చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయి కదా గారెలు. ఇవి వెజిటేబుల్ వేసినటివి, ఉల్లిపాయ క్యారెట్ వేసినటివి ఇవి. ఇవి ప్లెయిన్గా చేసినటివి ఇవి. ఇవైనా కానీ సరే బాగానే ఉంటాయి, ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి అయితే పిల్లలకు ప్రత్యేకంగా చేసి పెట్టండి, చాలా మంచిది. అలా చేసి పెట్టామనుకోండి పిల్లలకు ఇంకా బాగుంటుంది అనమాట. ప్రత్యేకంగా వాళ్ళు క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయలు అలాంటివి తినరు కదా, అందుకనేసి చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ చేద్దాం. ఇప్పుడు ఇలాగా దగ్గరగా వేలు తీసుకెళ్ళి ఇలా పెట్టి ఇలా వేసానండి. ఇలాగా మీకు రాలేదనుకోండి, చాలామంది గంట మీద లేదంటే కనుక టీ జాలర్ పైన కూడా చేస్తున్నారు లేండి. అదంతా ఏదో అమ్మో ఎలా చేశారు ఇల్లు ఇలాగా అని అనుకోవాలనేసి అలా చేస్తారు. కానీ ఏమి ఇప్పుడైతే గారెలు రావడం లేదా, రాలేదా? గారెలు వస్తున్నాయి కదా, గారెలు అంతే. అంటే గంట పెట్టి గంట మీద నుండి వేసి అంటే ఇంకా శ్రమ లేకుండా చేస్తున్నాం చూడు అనేసి అలా చూపిస్తారనమాట. దానికన్నా మనం ఇక్కడ పర్ఫెక్ట్గా గారె అంటే ఇంకా వేళ్ళ పైన వేసిన గారెనే గార. మీరు ఎక్కడైనా హోటల్లో చూడండి ఎలాగేస్తారు, ఇలా తీసుకొని ఇలా దగ్గర పెట్టేసి ఇలా వేళ్ళతో ఇలా వేసేస్తారు అంతే. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చేస్తున్నాయి కదా, సూపర్ డూపర్గా వచ్చేస్తున్నాయి కదా. లైవ్లో చూపిస్తున్నాను అబ్బా మీకు. మామూలుగా యూట్యూబ్లో నీట్గా పెట్టేసి రౌండ్గా వచ్చాయి నా గారెలు, మా ఇంటి గారెలు చూస్తున్నారు కదా అని చెప్తే కనుక చూస్తారు, లైక్ కొడతారు, వెళ్ళిపోతారు. అలా కాకుండా ఇందులో ఎన్ని టెక్నిక్స్లు ఉన్నాయి, ఎలా చేస్తే కనుక మన గారెలు అనేవి చక్కగా వస్తాయి, బాగా వస్తాయి, ఇవన్నీ సొల్యూషన్ అనేదల్లా నోరు ఇప్పి గంట నుండి కొట్టుకుంటున్నాను నేను. మరీ ఎక్కువ హై పెట్టినా కానీ సరే మంట మనకు పైన క్రంచీ లోపల పిండి పిండి ఉంటుంది. మనకి ఈ గారెలు అనేటివి అయిపోయినాయండి. ఈ గారెలు అయిపోయినాయి కదా, మన జాలర్ గంట కన్నా ఇలాంటి ఏమన్నా స్టిక్ ఉందనుకోండి, కడ్డీ టైపు, ఈ స్టిక్తో మీరు ఇలా తీసేసుకోండి నెమ్మదిగా, ఇలాగా జాగ్రత్తగా ఇలాగా తోసి ఇలాగా ఇలా తీసాం కదా, కొద్దిసేపు ఒక్క రెండు నిమిషాల పాటు చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చే చూడండి. మనం వెజిటేబుల్ వచ్చిన తర్వాత ఇంకా చక్కగా రౌండ్ షేప్లో లావుగా కూడా బాగా వచ్చాయి. మీకు ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను తర్వాత. కాకపోతే ఒకటే ఒకటి, మీరు ఒక్క లైక్ చేస్తే కనుక మోటివేషన్ వస్తుంది. ఎందుకు చేయడము లైక్ అని మీరు అనుకోవద్దండి, ఎందుకంటే కనుక కష్టానికి ఫలితం అంటే ఇంకా అదే, కష్టానికి ఫలితం అంటే ఒక లైకే. నేను ఇంకా మిమ్మల్ని ఏం అడగలేదు, ఒక లైక్ మాత్రం చెయ్యండి అన్నాను. ఒక లైక్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చేసాయో. ఇప్పుడు మనము రెండే రెండు గారెలు ఉన్నాయి, ఆ రెండు గారెలకు సరిపోయినట్టుగా ఆయిల్ హీట్ ఎక్కేస్తున్నాను. ఆ తర్వాత ఈ క్రంచీ టైపు గారెలు కూడా మనం ఇందులో వేసేస్తున్నాము. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు క్షణాలలో మనము గారెలు అనేటివి ఇలాగ వండి పెట్టుకోవచ్చు. ఎప్పుడు మనకు గారెలు అనేటివి పగులుతాయి అంటే దా చాలా బిల్డప్గా చెప్పడం నాకు రాదండి. చాలా బాగా వచ్చాయండి, ఇలా ట్రై చేయండి అలా ట్రై చేయండి అని చెప్పను. ఎందుకంటే ఒక వారం ముందు నాకు పగిలాయి అనేసి నేను స్పష్టంగా చెప్తున్నాను. ఒక వారం ముందు అయితే కనుక మన ఇంట్లో గారెలు పగిలాయి పేలాయి ఎలాగంటే కనుక టప్పు టప్పు హార్డ్ అయినప్పుడు ఆ లేయర్ అనేది ప్రెషర్ పట్టుకోలేక పగిలిపోతాయి అనమాట. సరే పగిలే ప్రమాదం ఉంటుంది. పైన లేయర్ అనేది మనకి ఎలాగుండాలో చిన్న ఇసుక టైప్ ఉండాలి. పాలిష్ చేసినట్టుగా సిమెంట్ పాలిష్ చేసినట్టుగా ఉంది అనుకోండి గార, అప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా పగిలే ఛాన్సెస్ ఉన్నాయి. మనము మిక్సీ జార్ నిజంగా పర్ఫెక్ట్ అనిపించినట్టుగా అయితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. లైక్ ఒకటి చేయండి, షేర్ చేయకపోయినా పర్వాలేదు. షేర్ చేయాలంటే కనుక ఎవరు చేస్తారు? యూట్యూబ్ అతను చేయాలనుకుంటే చేస్తాడు, లేకపోతే ఆపితే ఆపుతాడు. మీరు చేసే పని మీరు చేయండి, అతను చేసే పని అతను చేస్తాడు.
లావణ్య సుబ్బు సామర్థ కూడా బాగు.
ఓపెన్ చేసి చూపిస్తాను, పైనుండి వచ్చేసి క్రంచి కూడా చూపించేస్తాను. క్రంచి చూస్తున్నారు కదా, మన గారెలు కంచి సౌండ్ स्टार्टिंग में आना है बताए तो परवाह नहीं ले,
बाद में वॉइस देंगे ले।
ये जाता नहीं क्या, जाते तो फिर చూస్తున్నారు కదా, ఏదైనా కానీ సరే ఏదైనా కానీ సరే మనకు క్రంచీ టైప్ ఉంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నానండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. జాలీ జాలీగా ఆయిలీ ఆయిలీ తక్కువ, లోపల జాలీ జాలీగా, పైన క్రంచీ క్రంచీగా. లోపల మనకు ముద్ద ముద్ద ఉందనుకోండి పిండి పచ్చిగా ఉందనేసి, ఇలా జాలీ జాలీగా ఉందనుకోండి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉందనేసి. గ్రైండర్లో వేసిన పిండి బాగుంటుంది, మిక్సీలో వేసిన పిండి బాగుండదు. కాకపోతే మిక్సీలో కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ కొద్ది కొద్దిగా, మీరు కావాలంటే లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుండి చూసారనుకోండి, పిండి నేను మిక్సీ జార్లో ఎలాగ నేను చేశాను అనేది మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను తిని చూసి చూపుతున్నాను. ఒకటి మాత్రం ఆల్రెడీగా తినేసాను కూడా నేను పచ్చడితో. సూపర్ డూపర్గా కాంబినేషన్ పుదీనా, కొత్తిమీర, చిన్న చింతపండు, కొద్దిగా మిర్చి, అల్లం ముక్కలు, పల్లీలు, ఏమైనా ఏంచిన శనగపప్పు. తింటూ ఉంటే లోపల సాఫ్ట్, పైన క్రంచీ, సూపర్ టేస్ట్ అదిరింది. నాకైతే నచ్చింది. మీకేమైనా అనిపించిందో చూ చూడండి కామెంట్.